హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies Choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ సోమశేఖర కట్ పీసెస్ షాప్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా కొత్త కలెక్షన్ అయితే వచ్చిందనమాట. శ్రీ సోమశేఖర షాప్ నుండి అయితే షేర్ చేస్తున్నాను ఈ వీడియో. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా చక్కగా షాపింగ్ చేసుకుంటారు. That courier facility provide చేస్తున్నారు. నియర్ బై ఉంటే మాక్సిమం ట్రై చేయండి విజిట్ అవ్వడానికి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా చెల్లో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది శ్రీ సోమశేఖర కట్ పీసెస్ విజయవాడ వన్ టౌన్లోని పాత శివాలయం గుడి దగ్గర గుడివాడ వారి వీధిలో ఉంటుందండి మా షాపు. గుడివాడ వారి వీధిలో మీకు మా ఎంట్రన్స్లోనే చిన్న రామ మందిరం ఉంటుందండి, పాలరాతి విగ్రహాలు, గాంధీ బొమ్మ ఒకటి ఉంటుందండి. అది దాటంగానే ఐదారు కొట్లు దాటంగానే లెఫ్ట్ సైడ్ మేడపైన ఉంటుందండి మా షాపు. ఈరోజు మా దగ్గర ఉన్న లేటెస్ట్ ఐటమ్స్ అన్నీ కూడా Ladies choice ద్వారా చూపిస్తాం.
ఈ వీడియోలో ఏం షేర్ చేద్దామండి?
ఇది ప్యూర్ బెనారస్ పట్టు అండి. ఇది బెనారస్లో డిజిటల్ ప్రింట్ చూడండి.
బెనారస్ పట్టు. ఓకే,
అసలు పళ్ళు చూసారా, అసలు మొత్తం రిచ్ పళ్ళు, రిచ్ పళ్ళు. ఇది దీంట్లో బాగా జాగ్రత్తగా చూస్తే ఈ మొత్తం కూడా వీవింగ్ వస్తుందండి. ఇదంతా కూడా వీవింగ్ బుటా వచ్చేసి మొత్తం డిజిటల్ ప్రింట్స్ వచ్చి మీకు కంచి బార్డర్స్.
అవును,
అసలు బార్డర్స్ చూడండి, ఒక పట్టు చీరలకి ఎలాగైతే ప్యూర్ ఐదు వేల రూపాయలు పదిహేను వేల రూపాయలు పట్టు చీరలకి అయితే ఎలాగైతే డిజైన్స్ ఇస్తాడో అలా డిజైన్స్ ఇస్తాడు. చాలా బాగుంటుంది. అయితే మొత్తం టోటల్ లైట్ కలర్స్ వస్తాయి. ఇవన్నీ కూడా చక్కగా డిజిటల్ ప్రింట్స్ కదండి, చాలా డిఫరెంట్ ఐటమ్స్, లైట్ కలర్స్ వస్తాయి. దీని బ్లౌజ్ కూడా చూపిస్తా చూడండి. ఇది వచ్చేసప్పటికి బ్లౌజ్, బ్లౌజ్ కూడా చాలా పెద్దది ఇస్తాడు.
బ్లౌజ్. ఓకే
చక్కగా వన్ థర్డ్ బ్లౌజ్ కుట్టించుకునే వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది ఇది. శారీ కంటిన్యూగా ఇదిగోండి, కంటిన్యూగా ఎక్కడా గ్యాప్ ఇవ్వకుండా లాస్ట్ కూడా చూపిస్తున్నాను మీకు. ఇదిగోండి, ఎక్కడా గ్యాప్ ఇవ్వకుండా స్టార్టింగ్ కాడ నుంచి కూడా మీకు డిజైన్ వస్తుంది.
ఓకే,
ఇది టోటల్ డిజిటల్ ప్రింట్, పూర్తి లైట్ వెయిట్, చక్కగా పార్టీ వేరు, పూర్తి లైట్ వెయిట్, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. ఇవన్నీ టూ థౌజండ్ రూపీస్ దాకా అమ్మే మోడల్స్ ఇవన్నీ కూడా మొత్తం కూడా అంతా కూడా హెవీ మోడల్స్. అయితే ఏంటంటే కలర్ చార్ట్ అనేది ఉండదు. ఇప్పుడు ఈ అంచు ఇలాగ వచ్చింది, వేరే చీర వచ్చేసప్పటికి వేరే కలర్ వేరే అంచు వచ్చేస్తుంది. అంటే వాడి దగ్గర ఉన్న single single designs, single single colours మొత్తం కూడా మేము మిక్స్ లాట్ కొంటాం. మేము చాలా స్పెషల్ ఆఫర్ రేట్లో ఇప్పుడు కేవలం పదకొండు వందల యాభై రూపాయలు మాత్రమే. దీంట్లో కలర్ చార్ట్ కూడా చూపిస్తారండి. ఫ్రెష్ అండి, బాక్స్ Packing వస్తుంది, ఫ్రెష్.
fresh.
చక్కగా ఎవరికైనా సరే గిఫ్ట్ పర్పస్కి మీకు చక్కగా ఉంచుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి డబల్ బార్డర్ వచ్చింది. ఇది చూడండి అసలు ఎలాగుందో ఇది మీకు మొత్తం కూడా టోటల్ డిజిటల్ ప్రింట్స్ అండి.
అవును
మీకు ఈ డిజిటల్ ప్రింట్స్ అనేది ఇప్పుడు చాలా లేటెస్ట్ అండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి గ్రీన్ కలర్ మీద స్నఫ్ కలర్ బార్డర్ వచ్చింది.
అవును,
మీరు ఇవన్నీ బార్డర్స్ చూసుకునేటప్పటికి చాలా హైలైట్ అవుతాయండి, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయి. డిజైన్స్ అన్ని కూడా ఇంగ్లీష్ డిజైన్స్, అన్ని క్లాస్ డిజైన్స్ వస్తాయండి ఇవన్నీ కూడా. మొత్తం శారీ అంతా కూడా వీవింగ్ బుట్టానేనండి, అంతా కూడా చాలా బాగుంటుంది. ఏ అయినా సరే మీకు పదకొండు వందల యాభై రూపాయలు మాత్రమే.
హండ్రెడ్ పర్సెంట్ మల్మల్ కాటన్ వస్తుంది, చాలా బాగుంటుందండి. ఇవన్నీ కూడా ఈ అంతకుముందు కూడా మనం వీడియో చేసాము, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది ఇది. ఇవన్నీ ఫ్రెష్ శారీసు, ఎటువంటి రిమార్కు లేని శారీసు, చాలా చక్కగా ఉంటుంది. ఇది వచ్చేసప్పటికి పళ్ళు అండి, ఇది పళ్ళు పాటు.
పళ్ళు.
ఇదిగోండి డిజైన్స్ అన్ని చూసారా ఎంత ఫస్ట్ క్లాస్గా ఉంటాయో, అంత ఫస్ట్ క్లాస్గా ఉంటాయి ఇవన్నీ కూడా.
అవును.
శారీస్ అన్నీ కూడా ఐదు ముప్పై పాయింట్లు చక్కగా ఉంటాయి శారీసు. అన్ని చిన్న చీరలు అయితే కాదండి, ఐదు ముప్పై పాయింట్లు ఉంటాయి మీకు. శారీస్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. ఇందులో కలర్ చార్ట్ మొత్తం కూడా క్యాట్లాగ్ డిజైన్స్ లాగా వస్తాయండి. అన్నీ కూడా single single colours, single single designs వస్తాయి. ఇది మామూలుగా రెండు వందల యాభై రూపాయలండి. అయితే ఇది కాంబో పెట్టామండి. ఐదు చీరలు కనుక తీసుకున్నట్లయితే వెయ్యి రూపాయలు మాత్రమే.
ఓకే.
చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. అయితే మొన్నటి కూడా స్టాక్ చాలా స్పీడ్గా అయిపోయిందండి. ఇప్పుడే మళ్ళీ ఇవాళ ఇవాళ వచ్చింది స్టాకు. చాలా బాగుంటుంది. ఐటమ్స్ అన్నీ కూడా డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ ఐటమ్స్ అన్నీ ఉంటాయి. చూడండి డిజైన్స్ అన్నీ కూడా ఎలాగుంటాయో.
థౌజండ్కి ఫైవ్.
ఫైవ్ క్వాలిటీ పల్చగా ఉండేది కాదు, చక్కగా చాలా నైస్గా ఉండే క్వాలిటీ. మనం అలాంటి క్వాలిటీలు మనం తెప్పించామండి. చాలా మంచి క్వాలిటీలే ఉంటాయి మన దగ్గర. డిజైన్స్ అన్నీ కూడా చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయండి. ఇదిగోండి ఇది పోచంపల్లి డిజైన్, చాలా బాగుంటాయండి.
ఓకే.
అంతా కూడా ఒక్కోటి ఒక్కో డిజైన్స్, ఒక్కోటి ఒక్కో తీరే ఉంటుంది. చాలా బాగుంటాయి. ఏ చీరైనా సరే మీకు రెండు వందల యాభై రూపాయలు సింగిల్ కనుక తీసుకున్నట్లయితే, అదే కాంబో కనుక తీసుకున్నట్లయితే ఐదు చీరలు వెయ్యి రూపాయలు మాత్రమేనండి.
థౌజండ్కి ఫైవ్ శారీస్.
ఫైవ్ శారీస్
మంచి కలెక్షన్ అండి. ప్రింట్లు కూడా కొత్తవి అసలు మొత్తం.
చాలా బాగుంటాయండి. ప్రింట్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. ఇదిగోండి ఇవన్నీ ఇలాగ వస్తాయి. అన్నీ కూడా డిజైన్స్ అన్నీ కూడా చాలా అసలు మొత్తం కూడా ముప్పై నలభై డిజైన్స్ దాకా వస్తాయి. బ్రహ్మాండంగా ఉంటాయి, ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు. చాలా బ్రహ్మాండంగా ఉంటుంది శారీస్. ఇది చూడండి అసలు పోచంపల్లి డిజైన్ అసలు ఎలా ఉందో ఇది డిజైన్ చాలా బాగుంటుంది.
అవును.
కింద రెడ్ కలర్ బోర్డర్ వచ్చేసరికి మెరూన్ కలర్ బోర్డర్ లుకింగ్ కూడా చాలా క్లాస్గా ఉంటుంది. అయితే చాలా మంది కొరియర్ పర్టికులర్గా టిక్ పెట్టేసి మాకు ఆ చీరలే కావాలని అడుగుతున్నారు. అట్లా అయితే దొరకదండి. మీరు ఐదు చీరలు ఏ అయినా మంచి చీరలు పంపించమంటే పంపిస్తాము. పర్టికులర్గా ఈ కలర్సే కావాలంటే మాత్రం దొరకదు కొరియర్లో. షాప్కి వచ్చి తీసుకునే వాళ్ళు కావాల్సిన రంగులు తీసుకోవచ్చు, ఇబ్బంది లేదు.
ఏవైనా థౌజండ్కి ఫైవ్.
ఫైవ్ బెనారస్ లెనిన్ అండి. అసలు digital prints quality కానీ అసలు చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయండి.
Linen sari
ప్యూర్ లెనిన్. ఇదిగోండి ఇది వచ్చేటప్పటికి మీకు మొత్తం కూడా పళ్ళు వచ్చేటప్పటికి డిజిటల్ ప్రింట్స్, పళ్ళు డిజిటల్ ప్రింట్స్ వస్తుంది. ఇదిగోండి ఈ బ్లౌజ్ కూడా వచ్చేటప్పటికి కూడా మీకు డిజిటల్ ప్రింటే, డిజిటల్ ప్రింటే వస్తుంది.
డిజిటల్. ఓకే.
చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. ఇదిగోండి ఇవన్నీ కూడా టోటల్ లెనిన్.
టోటల్ లెనిన్ శారీస్ అన్ని కూడా పెద్దవి వస్తాయి, ఫ్రెష్, ఎటువంటి రిమార్కు లేని శారీసు. ఇవన్నీ కూడా మీకు మామూలుగా తొమ్మిది వందల యాభై పదకొండు తొమ్మిది వందల యాభై వెయ్యి రూపాయలు అమ్మే క్వాలిటీలు, ప్యూర్ లెనిన్. ఇప్పుడు స్పెషల్ ఆఫర్ రేట్లు కేవలం మా దగ్గర నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే.
ఓకే.
అన్ని క్యాట్లాగ్ డిజైన్స్ అండి. చక్కగా box packing వస్తుంది, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది.
okay
చాలా లిమిటెడ్ స్టాక్ అండి, అసలు సరుకు కూడా చాలా లిమిటెడ్గా ఉంటుందండి. ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి.
ఓకే.
ఇదిగోండి, Four fifty rupees మాత్రమే, నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే.
ఏదైనా four fifty. ఓకే.
మంచి మంచి డిజైన్స్, మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. ఇదిగోండి, ఇది చూడండి అసలు ఎంత బాగుంటుంది ఇది.
అసలు ఎక్సలెంట్ అండి.
చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది శారీస్. ఏమన్నా నాలుగు వందల యాభై, చాలా స్మూత్గా ఉండే క్వాలిటీ అండి.
ఓకే.
ఇవాళ రెడీమేడ్ డ్రెస్సులు అండి.
ఓకే.
ఈ క్వాలిటీ అయితే ఈ మంచి బ్రాండెడ్ కంపెనీ అండి. ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. ఇదిగోండి, ఫస్ట్ క్లాస్గా ఉంటుందండి క్వాలిటీ. క్వాలిటీ చూడండి అసలు ప్యాంటింగ్ కానీ స్టిచ్చింగ్ మీరు రీస్టిచ్చింగ్ చేసుకోగల, ఎందుకంటే చాలా కాస్ట్లీ బ్రాండెడ్ కంపెనీ కాబట్టి ఇవన్నీ. దీంట్లో ఏంటంటే మా దగ్గర కేవలం ఎక్సెల్, డబుల్ ఎక్సెల్, ఎక్సెల్ మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు మీకు ఓపెన్ చేస్తుంది అయితే డబుల్ ఎక్సెల్ అండి. చాలా బాగుంటుంది, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. ఇదిగోండి, ఇట్లా వస్తుంది మీకు ఇదంతా కూడా hundred percent pure cotton, pure cotton.
Pure cotton వచ్చేస్తుంది.
రేపు సమ్మర్లో మీరు చూడాల్సిన పని లేదు, మీరు చక్కగా బాగుంటుంది. చక్కగా పాకెట్ కూడా ఇచ్చేస్తాడు. ఈ చున్నీ కూడా చాలా చక్కగా పెద్ద చున్నీ ఇస్తాడండి.
ఓకే. ఎంత పడుతుందండి ప్రైస్?
ఇవన్నీ మీరు మా మన జనరల్గా ఆరు వందల యాభై రూపాయలు అమ్మే పటియాలా డ్రెస్సెస్ ఇప్పుడు మేము కేవలం ఐదు వందల పాతిక రూపాయలు మాత్రమే.
Five twenty five.
Fresh, ఎటువంటి రిమార్క్ లేదు. Single single colours, single single designs వస్తాయండి ఇవన్నీ కూడా.
ఓకే.
మంచి branded company, hundred percent pure cotton. ఇదిగోండి ఇలాగ వస్తాయండి డిజైన్స్ అన్ని కూడా, మీకు సంబంధం ఉండదు. ఇదిగోండి ఫ్యా డిజైన్స్ మీకు కింద మీకు బాటమ్ ఏదైతే వస్తుందో చున్నీ కూడా ఆ స్టైల్లోనే డిజైన్స్ ఇస్తాయండి.
అసలు ఎక్సలెంట్ అండి.
చాలా బాగుంటుంది. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ రెండు సైజులేనండి, వేరే సైజులు అయితే లేదు. ఐదు వందల పాతిక రూపాయలు మాత్రమే. చాలా చక్కగా ఉంటుంది. క్వాలిటీ, కటింగ్ చూడాల్సిన పని లేదు, మంచి పర్ఫెక్ట్గా ఉంటాయి ఇవన్నీ. ఇదిగోండి, ఇది కాలర్ నెక్, ఇది కాలర్ నెక్ వచ్చింది.
కాలర్
ఏమైనా సరే మీరు రకరకాల షేప్స్ వస్తాయండి. ఈ నెక్స్ కూడా మీకు రకరకాల షేప్స్ వస్తాయి. ఏ అయినా సరే మీకు ఫైవ్ ట్వంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే. ఇదిగోండి ఇట్లా వస్తాయి,
ఏదైనా five twenty five.
five twenty five rupees మాత్రమే. చాలా ఫస్ట్ క్లాస్ అండి, అస్సలు మీరు చూడాల్సిన పని లేదు. డిజైన్స్ అన్నీ కూడా డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ ఐటమ్స్ అన్నీ ఉంటాయి. ఇదిగోండి ఇట్లాగా hundred percent pure cotton Banaras అండి. అసలు చూడండి అసలు అంత చక్కగా ఉంటుందంటే అంత చక్కగా ఉంటుంది శారీ అంతా కూడా. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి మీకు పళ్ళు, పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది.
పళ్ళు
చక్కగా అటు ఇటు బార్డర్స్ వస్తుంది. మొత్తం కూడా చీర అంతా కూడా చక్కగా వీవింగ్ డిజైన్ అండి.
ఓకే,
మీరు ఎటువంటి ఇదిగోండి ఇటు ఉల్టా కూడా చూపిస్తున్నాను. మొత్తం ప్రింట్ కాదు, total weaving design, pure Banaras items.
అవును,
ఇవన్నీ పదిహేడు వందల రూపాయలు అమ్మే క్వాలిటీలు, ఫ్రెష్, మీకు ఎటువంటి రిమార్కు లేని ఐటమ్స్ ఇవన్నీ కూడా. మీకు శారీ మొత్తం కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి, చాలా బాగుంటుంది శారీ అంతా కూడా. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి బ్లౌజ్, బ్లౌజ్ కూడా టోటల్ బుట్టా ఇచ్చేసాడు.
బ్లౌజ్
కింద చక్కగా బార్డర్ ఇచ్చాడు హ్యాండ్స్ కి. ఇదిగోండి ఇక్కడ మీకు బ్లౌజ్ పార్ట్ ఇక్కడికి కట్ చేయంగానే ఇంతవరకే మీకు కట్టు చెంగు, కట్టు చెంగు అనుకోండి, ఇది ఫోల్డింగ్ చేసి కూడా కుట్టుకోవచ్చు, దానికి ఇబ్బంది ఏం లేదు. చక్కగా శారీ మొత్తం కూడా టోటల్ ఎటువంటి గ్యాప్ లేకుండా వచ్చే వర్క్ ఐటమ్స్ అన్నమాట. ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉంటుంది. ఇవన్నీ స్పెషల్ ఆఫర్ రేట్లో మీరు ఇప్పుడు మేము కేవలం చాలా వీలుగా ఇస్తున్నామండి ఈ ఐటమ్స్. తొమ్మిది వందల ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమేనండి, ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమే.
ఎనిమిది వందల యాభై,
ఇదిగోండి ఇలాగ వస్తాయి colours, eight fifty rupees మాత్రమే.
eight fifty
అంతా ఫ్రెష్ బాక్స్ ప్యాకింగ్, చక్కగా చాలా నీట్గా ఉంటుంది. కలర్స్ కూడా చూపిస్తున్నా చూడండి, చాలా బాగుంటాయి. ఇది వచ్చేసప్పటికి కింద ఇటువైపు పళ్ళు పాటు, శారీ మొత్తం కూడా డిజైన్స్ ఇవి, ఇవన్నీ డిజైన్స్ అనమాట శారీస్. అయితే కలర్స్ అయితే ఎక్కువ రావండి, ఉన్న రంగుల్లోనే అడ్జస్ట్మెంట్ అవ్వటమే, చాలా బాగుంటాయి. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి మీకు green colour, green colour green colour కూడా చూడండి, అసలు పట్టు చీర డిజైన్ ఎలాగ వస్తుందో అలాగ వస్తుంది దీనికి డిజైన్.
green. Okay,
ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి రత్నవాళి కలర్, స్కై బ్లూ కలర్ అంటున్నారు కదా, ఇప్పుడు బాగా పట్టు చీరలో కూడా బాగా సేల్ ఉందండి ఈ కలరు, చాలా బాగుంటుంది, బాగా లైక్ చేస్తున్నారు.
అవును, బాగా లైక్ చేస్తున్నారండి.
అసలు మీకు పట్టు లుకింగే వస్తుందండి, ప్యూర్ పట్టు చీరలో లుకింగే వస్తుంది. శారీ కట్టుకుంటే మీరు దాదాపు ఒక పాతిక వేల రూపాయలు పట్టు చీర కట్టుకుంటే ఎలా లుకింగ్ అయితే ఉంటుందో అంత లుకింగ్ వస్తుంది ఇదంతా ఐటమ్. చక్కగా పార్టీ వేర్ అండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇవన్నీ కలర్ చార్ట్ అంతా కూడా చక్కగా ఇలా వస్తాయండి.
ఓకే,
ఏ శారీ అయినా సరే ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమే.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇది సర్వోదయ కాటన్ అండి, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. కవర్స్ అవి కూడా తీసి చూపిస్తాను మీకు. చాలా ఫస్ట్ డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి. ఇదిగోండి అన్నీ కూడా చాలా డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ ఐటమ్స్ వస్తాయండి. అంతా కూడా డిజిటల్ ప్రింట్స్, స్మాల్ ప్రింట్స్. ఇవన్నీ డిజిటల్ ప్రింట్స్, స్మాల్ ప్రింట్స్ చాలా బాగుంటాయండి శారీస్. హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ మల్మల్. ఇదిగోండి డిజైన్స్ ఒకదానికి ఒకటి సంబంధం ఉండదండి. క్యాట్లాగ్ డిజైన్స్ ఇవన్నీ కూడా ఎన్ని రకాలు ఉన్నాయితే అన్ని రకాలు ఉంటాయి. మీకు సుమారుగా మీకు ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇది చూడండి, ఇది చాలా బాగుంటుంది శారీ.
ఓకే,
ఇదిగోండి, చాలా బాగుంటుంది శారీ.
మనకి వీడియోలో కంటే కూడా ఒరిజినల్ కలర్ బాగుందండి.
ఇదిగోండి, ఇది పళ్ళు, పళ్ళు చీర మొత్తం టోటల్ ఇలాగ వస్తుంది.
పళ్ళు.
టోటల్ శారీ అంతా కూడా ఇలాగ వస్తుంది.
ఓకే
ఇదిగోండి, సర్వోదయకి ఒరిజినల్కి ప్రింట్ మీకు లోగో అనేది కంపల్సరీగా ఇస్తాడు. ఆ తర్వాత బ్లౌజ్ వచ్చేసేపటికి మీకు చక్కగా ఇదిగోండి ఇలాగ వస్తుంది బ్లౌజ్.
ఓకే
పళ్ళు, బ్లౌజు, శారీ కూడా చాలా చక్కగా పెద్దవి వస్తాయి. ఇవన్నీ కూడా ఏడు వందల యాభై ఎనిమిది వందల రూపాయలు అమ్మే మల్మల్ సర్వోదయ కాటను ఇప్పుడు మన స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం ఐదు వందల రూపాయలు మాత్రమే, five Hundred rupees మాత్రమే.
five hundred only.
చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయండి. ఇంకా మా దగ్గర అయితే కాటన్ శారీస్ చాలా రకాలు వస్తాయి. బ్రాండెడ్ చాలా వరకు బ్రాండెడ్ ఐటమ్సే మనం పెడతాము. మీనా కాటను, సర్వోదయ కాటను, మన కరిష్మా కాటను, ఎంపీ కాటను, అలాగా అన్ని రకాల బ్రాండెడ్ కంపెనీలు మా దగ్గర చాలా రకాలు ఉంటాయి. దాంట్లో ఫ్రెష్ ఉంటాయి, మిస్ప్రింట్ ఉంటాయి, డ్యామేజీ ఉంటాయి. తర్వాత వన్ జాయింట్ శారీస్ కూడా వస్తాయండి. వన్ జాయింట్ శారీస్ కూడా మా దగ్గర అన్ని రకాలు అవైలబుల్గా ఉంటాయి. కాటన్ శారీస్లో లేని కలర్ క్వాలిటీ అనేది ఉండదు మా దగ్గర. చాలా వరకు బ్రాండెడ్ కంపెనీ, మంచి డిజైన్స్, మంచి కంపెనీ ఐటమ్స్ మాత్రం పెడతాం. అసలు ఐటమ్ చూడండి, అసలు ఎంత బాగుంటుంది. బెనారస్ పట్టు క్లాత్ షైనింగ్ కానీ ఐటమ్ కానీ చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. మొత్తం ఇదిగోండి, ఇవన్నీ ఒరిజినల్ పట్టు. మీకు ఇరవై వేల రూపాయల పట్టు చీరకి సేమ్ టు సేమ్ ఇమిటేషన్ అండి ఇది.
ఓకే
చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. ఇదిగోండి టోటల్ ఇది కట్టు చెంగు వచ్చేసేపటికి ఇదిగోండి ఇది కట్టు చెంగు.
ఇది కట్ చెంగు.
కట్టు చెంగుకి ఒక ఇరవై సెంటీమీటర్ మాత్రమే లేదు, అది కూడా కింద అంచు ఉంటుంది, కింద అంచు ఉంటుంది, కింద చక్కగా స్ట్రైప్స్ ఉంటుంది, గడి డిజైన్ లాగా లేదు అంతే. మిగతాదంతా కూడా ఎక్కడా గ్యాప్ ఇవ్వని పట్టు చీర. ఇదంతా కూడా ప్యూర్ బెనారస్ మెత్తగా ఉండే పట్టు చీర అండి ఇది.
ఓకే
చాలా మెత్తగా ఉంటుంది. మీకు బ్లౌజ్ కూడా చూపిస్తానండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇది బ్లౌజ్.
బ్లౌజ్
బ్లౌజ్ కూడా చక్కగా స్ట్రైప్స్ ఇచ్చి పళ్ళు ఏ కలర్ అయితే ఇచ్చాడో అదే రకంగా ఇచ్చేసి కొండలంచు ఇచ్చేసాడు. కింద ఇదంతా శారీ అంతా కూడా టోటల్ కొండలంచు అండి. ఇదంతా కూడా పోచంపల్లి అంచు అంటారు దీన్ని. చాలా లైట్ వెయిట్, అసలు పూర్తి లైట్ వెయిట్ క్వాలిటీ.
ఎంత పడుతుందండి?
ఇవన్నీ కూడా రెండు వేల రూపాయల పైన రేంజెస్ అమ్మే ఐటమ్స్ ఇప్పుడు మన స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం పదకొండు వందల రూపాయలు మాత్రమే.
ఓకే
అంటే ఇందులో డిజైన్స్ మా దగ్గర తొమ్మిది వందల రూపాయల నుంచి కూడా ఉన్నాయండి డిజైన్స్. ఇది మాత్రం పన్నెండు మీకు పదకొండు వందల రూపాయలు ఇది.
పదకొండు వందలు.
ఇంకా మీకు డిజైన్స్ మా షాప్కి వచ్చి చూస్తే మీకు దొరుకుతూ ఉంటాయి. ఇదిగోండి ఇలాగ వస్తాయి ఇవన్నీ కూడా. ఇదిగోండి ఇలాగ బాక్స్ ప్యాకింగ్ వస్తుందండి.
ఓకే
చక్కగా ఫ్రెష్, ఎవరికన్నా గిఫ్ట్ ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుంది, చూడాల్సిన పని లేదు. ప్యూర్ పట్టు స్టైల్లో ఉంటుందండి ఐటమ్స్ అన్ని కూడా చాలా బాగుంటాయి.
ఇదిగోండి ఇట్లాగా డిజైన్స్ అన్ని కూడా డిఫరెంట్ డిజైన్స్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. ఇందులో వేరే డిజైన్ అండి, ఇది నెక్లెస్ బార్డర్ డిజైన్ అంటారు, చాలా బాగుంటుంది. అది చూడండి అసలు డిజైన్ ఎలా ఉంటుంది మొత్తం కూడా మీకు బార్డర్స్ వచ్చేటప్పటికి మీకు చక్కగా డిజైన్ వస్తుంది.
ఓకే,
చెక్స్ మధ్యలో ఫ్లవర్ డిజైన్స్ టోటల్ కూడా చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది.
అసలు చాలా బాగుందండి ఇది డిఫరెంట్గా.
ఇదిగోండి పళ్ళు కూడా వచ్చేసప్పటికి ఇలాగ వస్తుంది పళ్ళు.
ఓకే, ఇది కూడా సేమ్ ప్రైస్ అండి.
Same price same price. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసప్పటికి రాణి కలర్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే
రాణి కలర్ వచ్చేసి స్ట్రైప్స్ బ్లౌజ్ వస్తుంది అనమాట. మీకు చాలా బాగుంటుంది శారీ. మీకు ఏ చీర అయినా సరే మీకు పదకొండు వందల రూపాయలు మాత్రమే. మంచి మంచి డిజైన్స్ మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయండి ఇందులో. ఇదిగోండి ఇది చూడండి అసలు డిజైన్స్. ఇదిగోండి వైలెట్ కలర్, అసలు మీరు ఈ వైలెట్ కలర్ అయితే మీరు పట్టు చీర ఎలా ఉంటుందో అలా ఉంటుంది వైలెట్ కలరు. అది కూడా చూపిస్తాను మీరు. కలర్ కలర్స్ అయితే మీకు చాలా లిమిటెడ్గా ఉందండి. మంచి మంచి డిజైన్స్ వీళ్ళంతా తొందరగా వచ్చి తీసుకుని వెళ్తేనే మీకు ఈ ఐటమ్స్ కూడా దొరుకుతాయి. ఇది చూపిస్తాను చూడండి, ఇది మీకు వైలెట్ కలర్. ఇదిగోండి అసలు అలా చూడండి ఎంత బాగుంది వైలెట్ కలర్,
ఓకే.
చాలా బాగుంది.